మార్చి 1వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు jangareddigudem ఎస్డీఎస్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు తెలిపారు. కట్టుదిట్టమైన భద్రతల మధ్య సీసీ కెమెరాల నడుమ ఇంటర్మీడియట్ పరీక్షలు జరుపుతున్నట్లు ఆయన SITINEWS తో పేర్కొన్నారు.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 20వ తారీఖు వరకు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ సంబంధించి షెడ్యూల్ విడుదల చేయటం అనేటటువంటి జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మార్చి 1వ తారీఖు నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ ఎగ్జామినేషన్స్ జరగటం అనేటటువంటి జరుగుతుంది. దాంట్లో భాగంగా మన jangareddigudem నగరంలో 7 సెంటర్లను ఏర్పాటు చేయటం జరిగింది. 7 సెంటర్లలో కూడా సీసీ కెమెరాలతోటి ఎగ్జామినేషన్స్ పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తవటం అనేటటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి 3 సెట్ల పేపర్లు కూడా పోలీస్ స్టేషన్ లో స్టోరేజ్ చేయటం అనేటటువంటి జరిగింది. ఎగ్జామినేషన్ కి సంబంధించి ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్ లో సీసీ కెమెరాలు, అట్లాగే సిఎస్డిఓ నియామకం, అట్లాగే ఇన్విజిలేటర్ల నియామకం అనేటటువంటిది పూర్తిగా చేయటం అనేటటువంటి జరిగింది. మార్చి 1వ తారీఖు నుండి జరగబోయేటటువంటి ఈ పరీక్షలో ఎటువంటి కాపీలకు అవకాశం లేకుండా ప్రభుత్వ పరంగా, అధికారుల పరంగా పూర్తిగా చర్యలు తీసుకోవటం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఎగ్జామినేషన్ సంబంధించి తల్లిదండ్రులు అట్లాగే విద్యార్థులు కూడా చక్కగా టయానికి ఒక గంట ముందుగా వచ్చి రిలాక్స్ గా ఏ విధమైనటువంటి టెన్షన్ లేకుండా పరీక్షలు రాయవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఆరోగ్య సమస్యలు కూడా ఏ విధమైనటువంటివి లేకుండా చక్కగా ఆరోగ్యంగా దానికి సంబంధించినటువంటి ఆ డైట్ కానివ్వండి, అదేవిధంగా బయట ఎండలో తిరగకుండా ఎగ్జామినేషన్స్ అయ్యే వరకు ఆ విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థుల్ని జాగ్రత్తగా ఉంచుకునేటట్టు చూడాల్సిందిగా మరి తల్లిదండ్రులు కూడా కోరటం అనేటటువంటి జరుగుతుంది. పిల్లలందరూ కూడా బాగా చదివి చక్కగా వారు పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు తీసుకొచ్చి కళాశాలకి మంచి పేరు తీసుకొస్తారని కోరుతున్నాము. అట్లాగే గవర్నమెంట్ జూనియర్ కళాశాల నుంచి ఈ సంవత్సరం 338 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నారు. వారిలో 188 మంది ఫస్ట్ ఇయర్ నుంచి, అట్లాగే 158 మంది సెకండ్ ఇయర్ పిల్లలు HEC, CEC, MPC, BiPC, English medium, Telugu medium పిల్లలు కూడా ఈ పరీక్షలు రాయటం అనేటటువంటి జరుగుతుంది. వీరితో పాటుగా వివిధ కాలేజీల నుంచి వొకేషనల్ కోర్సుకు సంబంధించినటువంటి పిల్లలు కూడా ఈ ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వటం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి అధికారులందరూ కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేయటం జరిగింది. మా కళాశాల నుంచి గవర్నమెంట్ జూనియర్ కళాశాల శ్రీ దామోదరం సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయటం అనేటటువంటి జరిగిందని ఈ సందర్భంగా పత్రికాముఖంగా అట్లాగే మీడియాకి తెలియచేయటం అనేటటువంటి జరిగింది.